మనం తీసుకునే పౌష్టికాహారం పైనే మన ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది అందుకే నిపుణులు తరచూ మనం తీసుకునే ఆహారంలో తగినంతగా పోషకాలు ఉండేలా చూసుకోమని తరచూ చెబుతుంటారు ఇక చాలా మంది వెయిట్ లాస్ కోసం చపాతీ తింటూ ఉంటారు చపాతీ ఆరోగ్యానికి మంచిదే కానీ కొందరికి మాత్రం ఇది మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు కొంతమందికి టిఫిన్ డిన్నర్ లేదా లంచ్కి చపాతీ తినే అలవాటు ఉంటుంది అయితే కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చపాతీ తినకూడదని నిపుణులు చెబుతున్నారు ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారు అన్నానికి బదులు గోధుమ చపాతీ తింటారు ఇందులో అమిలోపెక్టిన్ అనే స్టార్చ్ మాలిక్యూల్స్ ఉంటాయి డయాబెటీస్ రోగులు ఎక్కువగా తింటే రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు అలసిపోయినా నీరసంగా ఉన్నా చపాతీ తినవద్దని సూచిస్తున్నారు ఎందుకంటే గోధుమలలోని కార్బోహైడ్రేట్ రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది దీనివల్ల అలసట నీరసం వస్తాయి అలాగే ఏదైనా థైరాయిడ్ సమస్య ఉన్నవారు కూడా చపాతీ తినటం మంచిది కాదంటున్నారు ఎందుకంటే గోధుమలలో గ్లూకోటిన్ పెద్ద మొత్తంలో ఉంటుంది ఇది ఆటో థైరాయిడ్ వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుందట అధిక బరువుతో చాలా మంది అన్నం మానేసి చపాతీ తింటారు చపాతీలు ఎక్కువగా తింటే బరువు తగ్గటానికి బదులు పెరుగుతారట కాబట్టి వీలైనంత వరకు చపాతీకి దూరంగా ఉండటం మంచిదంటున్నారు చపాతీ ఎక్కువగా తినటం వల్ల గ్యాస్ ఎసిడిటీ అజీర్ణం వంటి జీర్ణ సమస్యలు కూడా వస్తాయట అలాగే గోధుమలలోని గ్లూకోటెన్ పేగులలో మంటను కలిగిస్తుందట పొట్ట సంబంధిత సమస్యలు ఉన్నవారు దీనికి దూరంగా ఉండటం మంచిదంటున్నారు